సార్
నా పేరు సురేష్ అండి.
సురేష్ సార్.
అవునండి.
సార్ చెప్పండి సార్.
నేను రిపోర్టర్ని.
సార్ సార్
విషయం ఏం లేదండి సార్, రవి సారా మాట్లాడేది?
సార్ అవును అవును సార్, అవును సార్,
విషయం ఏం లేదు, ఈ బాస్పల్లి గ్రామంలో నేను మధ్యాహ్నము ఒక 1 గంటల నుంచి ఇక్కడ వస్తున్నా.
అవును సార్. సార్ సార్
మీరు పెట్టిన చెట్లు ప్రభుత్వం ఏమో చెట్లను కాపాడాలని మనమే అంటున్నాం.
అవును సార్.
పర్మిషన్ తీసుకునే తీస్తుర్రా సార్ ఆ చెట్లను?
లేదు లేదు సార్, అది పర్మిషన్ మాకు ఈరోజు అది ఎలక్షన్ పర్పస్లో ఎంపీటీసీ వార్డ్ వైజ్గా చేయాలని చెప్పేసి నాకు 12 నుంచి మీటింగ్ ఉండే సార్.
ఓకే ఓకే
నేను 12కి వచ్చిన అక్కడ నుంచి అనుకుంటా, జీపీ నుంచి 12కి వచ్చిన నేను. అయితే నేను ఎంపీడీ ఆఫీస్లో ఉన్నా.
ఓకే
అయితే నాకు మా విలేజ్ వాళ్ళు ఫోన్ చేసారు. నాకు ఏమని ఫోన్ చేసారంటే, వాళ్ళు అక్కడ నుంచి ఎక్కడ నుంచి స్టార్ట్ చేసారు సార్ అంటే రైస్ మిల్కి వెళ్ళి స్టార్ట్ చేసారు.
ఓకే.
రైస్ మిల్కి వెళ్ళి స్టార్ట్ చేస్తే అక్కడ మన విలేజ్ వాళ్ళు అక్కడ వరకు ఉండరు కదా సార్, గేట్ దగ్గరకు వస్తేనే తెలుస్తుంది కదా.
అవునవును.
గేట్ దగ్గరకు వస్తే నాకు కాల్ చేస్తే ఇమీడియట్లీ వెళ్ళిన, మీటింగ్ నుంచి వెళ్ళిన. అయితే అక్కడ లైన్ మ్యాన్ ఉన్నాడు, చేపిస్తున్నాడు.
అవును.
అయితే ఎవరు ఇచ్చారు పర్మిషన్ అట్లా చెట్లను తీసేయదు కదా అని నేను అన్నా.
ఓకే.
లేదు లేదు సార్, మాకు ఏ సార్ అన్నాడు అని అన్నారు. అంటే ఏ సార్, లైన్ మ్యాన్ గారు ఏ సారు.
ఎవరు లైన్మెన్ గారు? నేను అక్కడ వెళ్ళినప్పుడు కూడా లైన్మెన్ గారు దగ్గరుండి పని చేపిస్తున్నాడు.
అవును అవును, ఉండే ఉండే అదే సార్. నేను గిట్ట ఇమ్మీడియట్ వెళ్ళినప్పుడు సార్ లైన్ మ్యాన్ ఉన్నాడు సార్. అది క్రేన్ ఉంది, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు సార్ వాళ్ళు. అయితే నేను ఏ సార్కి ఇమీడియట్లీ కాల్ చేసిన. అయితే ఏ సార్ ఏమంటున్నాడే, సార్ నేను మొత్తం తీసేయమని అనలేదు, నేను జస్ట్ కొమ్మలు కట్ చేయమన్నాను. ఆ వైర్కు కొంచెం ఆ 2 రోజులు వాస్తవంగా ఒకటి ఏమైంది సార్ అంటే, బాస్పల్లిలో ఒక 2-3 రోజుల ముందు నైట్ రాలేదంట సార్, కరెంట్ రాలేదంట విలేజ్ వాళ్ళు గిట్ట అన్నారు నాకు.
ఓకే.
అయితే కొమ్మలు తీసేయమన్నా అని ఏ సార్ చెప్పిండు. అట్లా సమస్య వస్తుంది సార్ అక్కడ, నేను జస్ట్ కొమ్మలు తీసేయమని చెప్పినాను అని అన్నాడు. లేదు సార్ ఇక్కడ కొమ్మలు కాదు సార్, ఏదో చెట్లను తీసేస్తున్నారు, దగ్గర దగ్గర 50, 45, 50 చెట్లను తీసేసిరు ఆల్రెడీ అంటేనంటే ఆ సార్ గిట్ట వచ్చిండు సార్.
ఓకే. లాస్ట్ వరకు దాదాపు 60 నుంచి 80 చెట్లు తలలు కొట్టేసారు టోటల్గా తలలు.
వచ్చి సార్ అవును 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 సార్, అవును అవును సార్.
నేను వీడియోలు తీసుకున్నా మరి. అది ఎందుకంటే ఎవిడెన్స్ లేకుండా మేము కూడా మాట్లాడకూడదు.
ఇప్పుడు మేము సార్
నేను ప్రత్యక్షంగా ఉన్నా.
అవును సార్,
అది లైన్ అనేది ప్రజలకు ఉపయోగపడేది కాదు. ఒక ప్రైవేట్ పరంగా రైస్ మిల్కు పోతున్నటువంటి లైను కనీసమైన దానికి మనం పర్మిషన్ తీసుకోవాలని కనీసమైన ఉంటుంది కదా ఒక అవగాహన.
అవును సార్, సార్ అవును సార్. సార్ ఉంటుంది సార్ కంపల్సరీ. గ్రామ పంచాయతీ అన్ని చెట్ల ఏఈ గారితో నేను మాట్లాడినప్పుడు సార్ ఏమంటుండంటే, నేను జస్ట్ కొమ్మలే కట్ చేయమన్నాను సార్, నేను కింద నుంచి చేయలేదు, నేను చెప్పలేదని సార్ అంటుండు.
ఏఈ గారు ఇచ్చిర్రంటనా? ఏఈ గారు ఇచ్చిర్రంటనా? ఇంకొకటి, వాళ్ళకి పర్మిషన్ ఇస్తే కూడా ఎట్లా ఇస్తారు తెలుసా సార్?
సార్
నాకున్న అభిప్రాయం లేదా అవగాహన, ఏవైతే చెట్లు ఉన్నాయో లైన్ ఎక్కడైతే పోతుందో ఇయర్లీ వన్స్ అంటే సంవత్సరానికి ఒకసారి కత్తిరింపులు, ఆ కొమ్మలు కానీ డిస్టర్బ్ అవుతున్నది అన్నప్పుడు కొమ్మలు కట్ చేయాలి.
సార్ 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 అవును అవును సార్, అవును సార్.
మీరు అక్కడికి దగ్గరికి వెళ్ళి చూడండి, నీ గ్రామం కాబట్టి, sorry మీ గ్రామం కాబట్టి ఆ చెట్లు నాకు తెలిసి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఆ చెట్లను మరీ ప్రత్యక్షంగా చొరవ తీసుకొని పెంచినటువంటి చెట్లు.
Sir సార్ sir sir సార్. అవును సార్, అవును, చాలా ఇబ్బంది. మీకు తెలుసు కదా సార్, ఆల్రెడీ మేము ఎంత ఇబ్బంది పడతామో పెట్టినాక సార్.
ఇంతకుముందు అక్కడ సెక్రటరీ గారు హరితహారం ప్రోగ్రాంలో చాలా రిస్క్ తీసుకున్నాడు.
అవును సార్, అవును సార్, అవును
నేను అనుకుంటా అప్పుడు చంద్రకాంత్ సార్ ఏమో సెక్రటరీ ఉండే.
అవును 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 సార్,
పాపం ఈ రోజు ఆయన సరే ప్రభుత్వం ప్రజల కోసం చేసిండు.
అవును అవును సార్.
ఇది ఇమీడియట్గా ఇప్పుడు ఎన్ని రోజుల్లో వీళ్ళు మళ్ళా పెంచగలుగుతారా సార్? మీరు ఆలోచన చేయాలి.
సార్ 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 అయితే నేను ఆల్రెడీ ఇది
ఇప్పుడు దళారీలకు వ్యాపారస్తులకు ఈ ప్రకృతిని అంతం చేస్తుర్రు అన్నట్టు.
అవును. అయితే సార్ నేను నాకు తెలిసిన ఎంబడే నేను ఫోటోలు తీసుకొచ్చి ఎంపీడీఓ సార్ గారు వచ్చారు, మా ఎంపీఓ సార్ గారు వచ్చారు. నేను ఆల్రెడీ కంప్లైంట్ కోసం అని చెప్పేసి నేను ఇది ఇక్కడ పిటిషన్ ఇచ్చాను సార్. నేను పిఎస్లో ఇచ్చాను ఆల్రెడీ, ఇచ్చినాను సార్.
ఎక్కడ పిఎస్లు ఇచ్చారు. ఓకే.
నేను పిఎస్లో ఇచ్చినాను సార్ నేను. అట్లా మాకు మా పర్మిషన్ లేదు అంటే మేము పర్మిషన్ ఇవ్వకుండా ఫారెస్ట్ వాళ్ళది 100% తీసుకోవాలి సార్.
ఇంకొకటి సార్, నాకు ఆ డౌట్ కూడా ఉంది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఎవరు ఉంటారు? ప్రతిమ మేడం గారు ఉంటారు.
అవును అవును అవును, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి సార్.
ఇప్పుడు ఆర్ఎన్బి అవసరం అనుకుంటే ఆర్ఎన్బి వాళ్ళది కూడా తీసుకోలే కొంత.
తీసుకోవాలి తీసుకోవాలి సార్, తీసుకోవాలి.
వీళ్ళందరి పర్మిషన్ లేకుండా ఎంత ధైర్యం ఉంటే వీళ్ళు ప్రకృతితోటి ఇట్లా చేస్తారు చెప్పండి?
అదే అంటున్నాను. అదే అదే అయితే కనీసం నాకన్నా ఒక్క మాట చెప్పింటే సార్, నేను సార్ గిట్లా మాకు గిట్లా ఏ సార్ గిట్లా అంటున్నాడు లైన్ మ్యాన్ గిట్లా సార్
ఆల్రెడీ ఎంపీడీఓ గారు పీస్ మీటింగ్లో ఉన్నారు అప్పటికి.
సార్ సార్ అవును అవును సార్, అవును సార్,
ఏడా పిఎస్లో. మేము మా సార్ దగ్గర అక్కడ ఉన్నాం. వచ్చి రిటర్న్లో అది చూస్తే మొత్తం వ్యవస్థ అంటే వ్యవస్థ మీద ఎవరికి నమ్మకం లేదు ఇక.
సార్ అదే సార్
అంటే ప్రభుత్వం మీద ఇన్స్ట్రక్షన్ పనిచేస్తలేవు వీళ్ళకు.
సార్ నేను అవును సార్
ఏంది సార్ ఇది అన్యాయము? ఇంకొకటి, మీరు ఒక గ్రామ అధికారి, మీ పర్మిషన్ కూడా తీసుకోకుండా వాళ్ళ అంత దర్జాగా మరీ రోడ్డుకుంది అది.
సార్ సార్ అవును సార్, అదే కదా సార్, నేను అదే అంటున్నాను. అదే అదే అవును సార్, రోడ్కు సార్ అసలు నేను అదే అసలు సార్ మొన్ననే సార్ సార్
అంటే లోపలికి ఉంటే కొట్టాలని కాదు, అరే ప్రభుత్వం ఇచ్చిన చెట్లు, ప్రభుత్వ అధికారులు రిస్క్ తీసుకొని పెంచిన చెట్లు, అది ప్రజలకు ఉపయోగపడేది.
అవును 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 సార్, అవును సార్, అవును సార్,
ఈ లైను కేవలం ఒక రైస్ మిల్కు మాత్రమే పని పడుతుంది.
అవును అవును సార్.
అవును సార్, జరా పర్మిషన్ అంతటా తీసుకొని మీ అధికారం మీరు ఉండండి సార్ అని చెప్పేసి మీరు దగ్గర ఉన్నప్పుడు కొడితే సరిపోయేది.
సరిపోయి సార్. సార్ నాకు కనీసం ఒక్క మాట సార్, ఇప్పుడు లైన్ మ్యాన్కు మేము ప్రతి మాటికి చిటికి మేము కాల్ చేస్తూ ఉంటాం. కనీసం సార్ మేము అదే అదే మేము చేపిస్తాం
లైన్ మ్యాన్ మరీ దగ్గరుండి తీపిస్తున్నాడు. ఆ తలలు పోతున్నాయి చూసి చెప్పొచ్చిన నేను, సార్ తలలు కూడా నరుకుతున్నారు అంటే అదేం లేదన్నా అంటున్నాడు ఇక.
సార్. అదే
అందుకే ఎవిడెన్స్ పెట్టుకున్నా నేను.
సార్
అంటే మీరు కంప్లైంట్ ఏమని ఇచ్చారు సార్ ఇప్పుడు?
అదే సార్ ఏమని ఇచ్చానంటే నేను సార్ ఏ సార్ గారు మౌఖిక ఆదేశానుసారము లైన్ మ్యాన్కు ఇట్లా జస్ట్ కొమ్మలు తీసేయమని చెప్పగా ప్రైవేట్ వ్యక్తులు మరియు ఆ క్రేన్ సార్, ఆ క్రేన్ నెంబర్ గిట్ట రాసినాము.
అవును,
దాని ఆధ్వర్యంలో ఇట్లా చెట్లను చాలా ధ్వంసం చేయడం జరిగింది. సుమారు ఒక 50 నుంచి 60 చెట్లను రాసినాం సార్ ఆల్రెడీ. సార్ రాసి అవునవును రాసినాను సార్, నేను రాసినాను సార్.
60 నుంచి 80 వరకు ఉన్నాయి సార్, నేను కౌంట్ చేసుకున్నా. ఓకే
రాసి నేను ఇప్పుడు ప్రజెంట్ నేను పిఎస్లోనే ఉన్నా సార్, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నా.
ఓకే ఓకే.
సార్ దీనిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది సార్, ఎందుకంటే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినట్లు.
సార్. అవును సార్,
ఇప్పుడు మీరు ఒక అధికారి సార్, నేనేమంటున్నా అంటే వారిని ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రత్యక్షం బాధ అనిపించింది సార్ మాకడ.
అవును సార్. లేదు సార్, లేదు సార్, నాకు సార్ నేను కరెక్ట్ నేను 12కి పోయినాను సార్. నాకు 12కి పోయి నేను మళ్ళీ 2-2:30కి వచ్చినాను సార్. నేను నాకు అప్పుడు అసలు మా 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 విలేజ్ వాళ్ళకి గిట్ట నాకు తొందరగా ఎందుకు కాల్ చేయలేరంట సార్. నేను అడిగాను సార్, నేను అడిగితే లైన్ మ్యాన్ ఉన్నాడు కదా సార్, లైన్ మ్యాన్ ఉన్నాడు కదా సార్, లైన్ మ్యాన్ ఉన్నాడు కాబట్టి లైన్కి ఇబ్బంది అవుతుందేమో అని తీస్తున్నాడు అనుకున్నాం సార్, పర్మిషన్ ఉందేమో అనుకున్నాము, అందుకే మీకు తొందరగా చెప్పలేకపోయినామని అంటారు వాళ్ళు.
సరే అక్కడ సమాచారం ఓకే. అదే ఇంకొకటి సార్, ఏఈ గారు, నేను ఒకటి అడుగుతున్నాను, ఏఈ గారు ఊరికి సంబంధించిన సమస్య ఉన్నప్పుడు ఆయన బాధ్యత కూడా అది రెస్పాన్స్ అవ్వాల్సిన బాధ్యత.
నేను ఇమ్మీడియట్లీ సార్ సార్ అవును సార్, అవును సార్,
కానీ అక్కడ దగ్గర లైన్ మ్యాన్ ఉండి కూడా మరీ తలలు కొట్టియడం అనేది తప్పు.
సార్ అవును సార్. అది మన అది సార్ ఏదైనా మన పెద్ద లైన్ అంటే సార్ ఓకే సార్, అది ఏదో కంప్లీట్గా ఈ మా విలేజ్ వాళ్ళకి గిట్ట అంటారు సార్, అది కంప్లీట్గా రైస్ మిల్కే పోతుందని అంటారు సార్ అది.
నేను ప్రత్యక్షంగా ఉన్నా సార్, నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడను.
అవును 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 సార్,
ఆ స్పెషల్గా పోయేది అక్కడ ఉన్న రైస్ మిల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో దగ్గర ఉండి కొట్టిపిస్తుండే.
సార్ అవును సార్,
అరే కనీసం మీరు మీకు ఇబ్బంది ఉంది చేపించుకోండి, నో ప్రాబ్లం.
సార్ అదే అదే సార్ నేను ఏమంటున్నా సార్, ఇంకా కనీసం నేను ఏమంటున్నా సార్ అంటే ఆ స్టేట్ పోయేది ఒకటన పెంచి ఈ పక్కల ఎట్లన్నా తీసేస్తే బాగుంటుంది.
కనీసం
కానీ మరీ సార్ ఒకటి కాదు రెండు కాదు సార్.
మీరైతే దగ్గరకు పోయి చూసారు కదా సార్.
లేదు సార్, చూసిన నేను ఎంపీడీఓ సార్ వచ్చారు, ఎంపీఓ సార్ వచ్చారు, ఇంతకుముందు ఎంపీడీఓ గారు వెళ్ళారు. నేను ఇక పిఎస్లోనే ఉన్నా సార్ ప్రజెంట్.
సరే మీరు ఓకే సార్, నా అభిప్రాయం మీకు చెప్పిన. యాక్చువల్గా నేను 2 గంటలకు మీకు చేద్దాం అనుకున్నా, అయితే ఇక్కడ
సార్ సార్ నాకు ఒక్క మాట చేసింటే కొడుతూ చేసింటే మీరు పుణ్యం కట్టుకునేటోళ్ళు సార్.
లే
అప్పటికే పోయింటే కొన్ని కొన్ని సేవ్ అవుతున్నానేమో సార్. నేను ఏడిపోయినా తెలుసా సార్?
ఇక్కడ పరిగిలో కొన్ని మీటింగ్స్ ఉండే మాకు, ఆ మీటింగ్స్ కోసం అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇక మెల్లగా ఈ పీస్ కమిటీకి సంబంధించినటువంటి వార్త పెట్టింటి.
సార్ అవునా సార్? సార్
పెడితే MPDO సార్కు ఫోన్ చేసిన, sir ఇట్లా వార్త పెట్టినా చూసుకోండి అని చెప్పేసి.
అవును అవును సార్, అవును sir. Sir sir sir
తర్వాత మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, అరే సెక్రటరీతో మాట్లాడదాం అనుకున్నా మాట్లాడలేనని, మీ నెంబర్ నా దగ్గర లేకుండే.
sir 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 sir
మళ్ళీ అక్కడ గ్రామస్తులకు ఒక బ్రదర్కి, యూత్ లీడర్కి ఫోన్ చేసి తీసుకొని మీతో మాట్లాడుతున్నా.
sir
రెండో విషయం సార్, దానిపైన మీరు శ్రద్ధ వహించండి.
sir లేదు sir, compulsory sir, compulsory sir.
దాన్ని మేము అనేది మేము Demand కాదు, ప్రకృతిని కాపాడదాం.
Sir sir అంతే అదే సార్.
నేను ఒక సామాజిక వ్యక్తిగా చెప్తున్నా, మీరు ఒక అధికారిగా ఆ గ్రామానికి న్యాయం చేయాలని మీకుంటుంది, మాకుంటుంది.
అవును సార్, సార్ సార్ మాకు అవును సార్, కంపల్సరీ సార్,
మనం ఓకే, ఇప్పుడు ఒకే వ్యక్తికి సపోర్ట్ చేయకుండా అందరికీ చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగుంటుంది సార్.
సరే, ఈ కంప్లైంట్ ఏమవుతుంది అనేది తర్వాత మాకు అప్డేట్ ఇవ్వండి సార్.
చూద్దాం సార్. అవును అవును సార్, కంపల్సరీ సార్. నేను ఇక్కడే ఉన్నాను సార్, నేను సార్ పిలుస్తుండు, నేను మీకు కంపల్సరీ ఇస్తాను సార్.
Okay okay right, thank you sir, thank you.
ఓకేనా sir? Okay okay okay.